Praise the Lord. Good morning. Kitana O Satbhaktularya, Loka Raksha Kundu े हे मन्दु नेडु जन्मी चिन् राजिराजु प्रभुवैना येषु नमस्कारिं पारण्डि नमस्कारिं पारि नमस्कारिं पारि उत्साहम्बुतो सर्विश्वरुण्डु नररूपमेति कन्यकुपुटिने डुवेन् मानवजन्मा మేతి నా శ్రీయేసు నీకు నమస్కరించి నీకు నమస్కరించి నీకు నమస్కరించి పూజము ఈరోజు దేవుని వాగ్దానము ఎత్తైన నా ఆయనే నేను అంతగా కదిలింపబడను ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుతురు కీర్తనల గ్రంథము అరవై రెండు రెండు ఐఎమ్ యోర్ రాక్ ఎండ్ యోర్ సాల్వేషన్ ఏ ఫోర్ట్రెస్ దట్ కెనాట్ బి షేకెన్ సామ్ టూ ప్రార్థన ప్రేమగల తండ్రి కృపగల నాయన నీ యొక్క ఘనమైన నామానికి స్థుతులు స్తోత్రాలు ప్రభువ గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడి తండ్రి మరొక నూతన దినములో ప్రవేశపెట్టినందుకు నీకు అనేకమైన స్థుతులు స్తోత్రాలు ప్రభువ తండ్రి ఇది మా గొప్పతనము కాదు కాని ప్రభు నీ యొక్క ప్రణాళికలో భాగంగా తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో నువ్వు లెక్కించావు తండ్రి నీకు వందనాలు ప్రభువ ఈ దినం అంతట్లో తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి నీ యొక్క చిత్తానుసరంగా నడుచుకోవడానికి కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి ప్రత్యేకంగా తండ్రి ఈ యొక్క ఎడ్వెంటు సీజన్లో ప్రవ్వ మేము నీకు ఎంతో సన్నిహితంగా రావడానికి కృప చూపించండి అదేవిధంగా తండ్రి నీ యొక్క రెండవ రాకడ కోసం తండ్రి మమ్మల్ని అందరినీ ఆయత్తపరచమని అడుగుచున్నాము తండ్రి నీ యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ప్రతీ కుటుంబానికి ప్రతి బిడ్డకు దయచేయమని అడుగుచున్నాం ప్రవ్వ ఏ కుటుంబంలో ఏ అవసరం తగ్గరుతుందో వాటిని తీర్చండి కష్టం ఇబ్బంది ఉంటే తీసివేయండి ప్రవ్వా అనారోగ్యం ఉంటే తండ్రి ముట్టి స్వస్థపరచుమని నువ్వే మహిమ గంట పొందుకొనమని అడుగుచున్నాము తండ్రి తండ్రి నీవు మాకిచ్చిన యొక్క మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభు నిశ్చిత్తమైతే తండ్రి నీ యొక్క రాకడ ఆలస్యమైతే ప్రభు మరొక దినాన్ని మాకు అనుగ్రహించుమని నేటి దిన దీవెన్లతో మమ్మలందరినీ నింపి నడిపించుమని మా ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి ఆమెన్ పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక నీ రాజ్యము వచ్చునుగాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము రాజ్యము శక్తియు మహిమయు నిరంతరము నీవై ఉన్నవి ఆమెన్ హాయ్ లోకమా ప్రభువచెన్ అంగీకరీ లరే సూను कितिंची पाडुडी, कितिंची पाडुडी, कितिंची, कितिंची पाडुडी, हाय रक्षकुन्डु एलूनु, सातानुराज्यमुन् नसीं पा सीमाये से जयम्बुनन्दुनु नोन्दु जया जयाम्बुनन्दुनु जाया नन्दु पापा दुकां रक्षण्या सु क्षी मामुल् सदा व्यापिञ्चुनु सदा व्यापिञ्चुनु सदा सदा व्यापिञ्चुनु सुनीतिसत्यकृपालन् राज्याम्बुने लुनु बुचानूलारम्रोकुडि स्थोत्रार हुडायाने स्थोत्रार हुडायाने स्थोत्रा स्थोत्रार हुडायाने देहुडु